హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, అలాగే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీరు ఎవరైనా మీ దగ్గర కార్లు ఉండి అమ్ముకోవాలనుకుంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి ఫస్ట్ నెంబర్ నాదే, మూడు నెంబర్లు ఉంటాయి. మూడు నెంబర్లు ఏ నెంబర్కైనా సరే ఫొటోస్ డీటెయిల్స్ సెండ్ చేస్తే మాత్రం మీ కార్లు అయితే నేను సేల్ చేసి పెడతానండి. ఫ్రెండ్స్, ఇక ఫ్రెండ్స్ ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I variant అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. రెండు వేల ముప్పై నాలుగు దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అంటే ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఆటోమేటిక్ కారు పికప్ కూడా చాలా మంచి పికప్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా సస్పెన్షన్ అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని డెబ్బై శాతం అయితే ఉంది. జెడ్డీఐ అనేది టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుందండి. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో పక్కా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగు నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే రివర్స్ కెమెరా ఉంది. అలాగే స్క్రీన్, ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఈ కార్లో అయితే ఉందండి. ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ వస్తుంది, నావిగేషన్ అయితే వస్తుందండి. కార్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. కారు రెడ్ కలర్ కార్ అండి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ B C లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది పేస్టింగ్, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ మీద ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కారు బాడీ నెంబర్ వన్గా అయితే ఉందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టు ఈ కార్ అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇదే కారు మన తెలంగాణ మార్కెట్లో కానీ ఆంధ్ర మార్కెట్లో కొనుక్కోవాలంటే దాదాపుగా తొమ్మిది లక్షలు అయితే ఉందండి. తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు డీలర్స్. ఇక్కడైతే ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఉంది. ఇంకా కొద్దిగా బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ మీరు తెలంగాణలో కొనుక్కున్న సస్పెన్షన్ ప్రాబ్లమ్స్ అని గీతలు సొట్టలు పడి ఉంటాయండి. ఇక్కడ కార్లు ఏంటంటే షోరూమ్ పీసులు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. చాలా మెయింటెనెన్స్ చాలా చక్కగా అయితే ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా డాక్టర్ కార్లు, ఎంప్లాయీ కార్లు తీసుకొచ్చి మేము యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉంటాం. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza Z D I automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Projector and halogen head lamps, L E D D R Ls ఉన్నాయి. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. తొంభై నుంచి వంద శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, ఎనభై ఒక్క వెయ్యి నలభై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చూడొచ్చు, ఆటోమేటిక్ కార్ అండి. డ్రైవ్ మోడ్లో పెట్టాను. మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. అలాగే రివర్స్ అండి, అలాగే న్యూట్రల్ అండి. అలాగే చూసుకున్నట్లయితే హామ్ రెస్ట్ అయితే ఉందండి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కొత్త కారు ఎలా ఉంటుందో సీల్ కారు అలా ఉందండి. వందకు డెబ్బై శాతం టైర్ ఉంది, టూల్ కిట్ అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ఇంజన్ చూసుకున్నట్లయితే ముందుగా యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ చుక్క కూడా లేదండి. చెమ్మ కానీ చుక్క కానీ ఆయిల్ లీకులు ఏం లేవండి. ఏక్ మినిట్ భయ్యా, ఏక్ మినిట్ ఏక్ మినిట్. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి బార్కోడింగ్తో లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రేస్ దేదా భయ్యా.
దేదో దేదో ఇంజన్ బంద్ కరే ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బ్యాటరీ ప్రాబ్లం, ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. బానెట్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఓకే ఆవు భయ్య బహారావు. రెండు వేల పంతొమ్మిది Maruti Suzuki Vitara Brezza Z D I variant అండి. ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, genuine reading, first owner car, full insurance అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.